ఈ ఎన్నికల రూల్స్ ప్రకారమే ఎనభై లక్షల కంటే ఎక్కువ ఖర్చు పెట్టొద్దు అనే రూల్ ఉన్నప్పుడు ఇంతకాలం ఎక్సెస్ ఖర్చు పెడితే వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకుంటలేరు? ఎందుకు అవి పక్కడబందిగా అమలు అవుతలేవు?
ఇప్పుడు వాడు పంచిపెట్టేది ఉంటుందండి, ఆ డబ్బులు ఎక్కడ లెక్క చెప్తాడు?
ఉమ్, ఉమ్,
ఒక ఒక అభ్యర్థి ఒక్కొక్క ఓటుని ఐదు వేలు పెట్టుకుంటున్నాడు, పదివేలు పెట్టుకుంటున్నాడు.
ఉమ్,
ఒక ఇంట్లో ఐదు ఆరు ఓట్లు ఉంటే ఒక ఇంట్లోనే యాభై అరవై వేలు రూపాయలు ఇస్తున్నాడు.
ఉమ్,
ఇట్లా మరి ఒక ఊర్లో ఎంత పంచి పెడతాడు, ఒక మండలంలో ఎంత పంచి పెడతాడు, ఒక జిల్లాలో ఎంత పంచి పెడతాడు?
ఉమ్,
చూస్తే లక్షల కోట్లు కదా, వందల కోట్ల రూపాయలు కదా.
ఉమ్,
మరి ఈ వందల కోట్ల రూపాయలు ఎన్నికల కమిషన్ వాడికి నేను ఇంత పంచిపెట్టానని చెప్పి చెప్తాడా? వాడు ఏం చెప్తాడు?
ఉమ్,
వెహికల్స్ ఇన్ని పెట్టాను, జెండాలు ఇన్ని కొన్నాము, మీటింగ్లు ఇన్ని పెట్టాము, లేకపోతే స్టేజ్ ఖర్చు ఇంత అయింది, నామినేషన్ ర్యాలీకి ఇంత అయింది, ఇలా బయట కనపడేటువంటి లెక్కలు చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి ఆ ఎన్నికల కమిషన్ కూడా టాలీ చేసుకుంటుంది. అవును నిజమే, నువ్వు ఇంతమంది సబ్ పెట్టావు, ఇగో ఇన్ని ర్యాలీ, ఇన్ని వెహి ఎన్ని వెహికల్స్ పెట్టావు, ఇన్ని లైట్లు పెట్టావు, ఇది వాళ్ళు టాలీ చేసుకుని ఇది కరెక్ట్గానే ఉందని చెప్పి చెప్పుకుంటారు.
ఉమ్,
అదేమిటి, నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టినోడు కూడా తొంభై లక్షల లోపే లెక్కలు చూపిస్తున్నాడు.
ఉమ్.
కాబట్టి ఎన్నికల కమిషన్ ఖర్చు
అంటే అవినీతి ఎన్నికలు కూడా వ్యవహారం అంతా కూడా అవినీతి మయంగా కూరుకుపోయిందా?
మరి లేకపోతే వాళ్ళు నలభై లక్షలు పెట్టి ఎమ్మెల్యే ఎవడన్నా గెలిచిందని నమ్ముతారా?
ఉమ్,
నలభై లక్షలు అనేది ఒక మండలంలో కూడా పంచి పెడతారు.
ఉమ్,
మరి ఒక మండ ఒక నియోజకవర్గంలోనే ఏడెనిమిది మండలాలు ఉంటాయి, పార్లమెంట్ సీట్లు అయితేనేమో దాదాపు యాభై అరవై మండలాలు ఉంటాయి.
ఉమ్,
మరి ఎక్కడ ఈ డబ్బు ఉంటుంది? కాబట్టి ఏంటంటే వాళ్ళు పెద్ద పెద్ద హెలికాప్టర్లు ఉపయోగిస్తున్నారు, పెద్ద పెద్ద ఫ్లైట్లు ఉపయోగిస్తూ చాలా రకాలైనటువంటి డబ్బులు పెద్ద హంగామా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్,
కాబట్టి ఈ డబ్బులన్నీ లెక్క లెక్కలోకి వాళ్ళు డబ్బులు పంచే డబ్బులు లెక్క చూపించట్లేదు.
ఉమ్,
డబ్బులు పంచడానికి వీలు లేకుండా ఉండేటువంటి ఎన్నికల విధానం ఉన్నంతలో ఏది మెరుగైందో ఆ ఉన్నంతలో మెరుగైనటువంటి దాన్ని అడాప్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్, ఉమ్,
ఇట్లాంటి ఎన్నికల సంస్కరణల కోసం అదేవిధంగా పారిశ్రామికవేత్తలకి రాజకీయ పార్టీలకి మధ్య లింకుని ఏ మేరకు తెగగొట్టడానికి అవకాశం ఉంది, ఎన్నికల సిస్టమ్కి దానికి ఎలక్టోరల్ బాండ్స్ Modi చెప్పే సిస్టమ్ ఏంటంటే ఇట్లాంటి సిస్టమ్ సిస్టమైజ్ చేస్తున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్,
సంబంధం లేనాటికి కూడా లింక్ కలపాలా, ఎన్నికలకి లింక్ ఉండాలా, ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఎలక్షన్లకు సంబంధించినటువంటి నిధి పెట్టుబడిదారులు సమకూర్చాలా, డొల్ల కంపెనీలు సమకూర్చాలా.
ఉమ్, ఉమ్.
అంటే ఏంటి? అవినీతిని వ్యవస్థీకృతం చేయటం, అవినీతి అవినీతిని చట్టబద్ధం చేయటం, పారదర్శకతను లేకుండా చేయటం అనేటువంటిది Modi తీసుకొస్తున్నటువంటి విధానాలు.
చట్టబద్ధం చేయడం అంటారు. ఉమ్, ఉమ్,
అంటే Modi కానీ బీజేపీ కానీ అధికారంలోకి ఇంకా కొంతకాలం కొనసాగితే ఈ దేశం ఇంకా భ్రష్టు పెట్టిపోయి ఈ ఉన్నటువంటి వ్యవస్థ అంత నాశనం అయ్యేటువంటి పరిస్థితి తప్ప అవినీతి పోయేటువంటి పరిస్థితి లేదు.
ఉమ్, ఉమ్.
కాబట్టి Modi Modi ప్రభుత్వం ఏదో అవినీతిని అరికడుతుంది అనుకోవటం లేదు, నేనే Modi Modi అవినీతి పరుడు కాదు పాపం అని చెప్పి అనేది మాత్రం పచ్చి ఇది.
మేల్కొని చైతన్యవంతులై మెరుగైనటువంటి పార్లమెంటరీ డెమోక్రసీని, ఈ రాజ్యాంగాన్ని ఎన్ని కాపాడుకోవాలి, ఎన్నికల సంస్కరణలు కోరుకోవాలి, మరింత మెరుగైనటువంటి సిస్టమ్స్ని తీసుకొచ్చేదానికి ఇంకా ప్రజలు ముందుకొచ్చి పోరాడేటువంటి పరిస్థితులు అందరూ చైతన్యం చేయడం కోసం అవసరం. అది ఆ దిశగా మనం పోరాటం చేయాలి.
క్లియర్గా చాలా పాయింటెడ్గా చాలా అంశాలను మాట్లాడారు. మరి ఎన్ని రకాలమైన స్కాములు జరిగితే, ఇంత అవినీతి జరిగితే, ఇంత కుంభకోణాలు జరిగితే చర్యలు ఏం తీసుకోకూడదా? ఏం వీటి మీద చర్యలు ఏమి ఉన్నాయంటారా?
ఇప్పుడు చర్యలు తీసుకోదలుచుకుంటే ఏముంటుంది అనేది మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇంకా రుజువుగా అనేటువంటి వంద కోట్ల కుంభకోణానికి లిక్కర్ స్కామ్ మీద దాదాపు టూ ఇయర్స్ నుంచి మనీష్ సిసోడియా జైల్లో ఉన్నాడు. అదేవిధంగా ఆరు సంవత్సరం ఆరు ఆరు నెలలు సంజయ్ సింగ్ జైల్లో ఉండి వచ్చాడు. ఇప్పుడు కేజ్రీవాల్ ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు. ఎనిమిది ఎకరాలు ల్యాండ్ అనే పేరుతో జార్ఖండ్ సీఎంని హేమంత్ సోరెన్ని కేసులో పెట్టారు.
హేమంత్ సోరెన్
ఇలా చూసుకుంటే అదేవిధంగా అనేక మంది రాజకీయ ఖైదీలు సంవత్సరాల తరబడి హక్కుల కార్యకర్తలు ఎటువంటి ఆధారాలు లేకపోయినా సరే జైళ్లలో ఉంటున్నారు.
ప్రొఫెసర్ సాయిబాబా
ప్రొఫెసర్ సాయిబాబా గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాల పాటు చేయని శిక్షకి, చేయని తప్పుకి శిక్ష అనుభవించారు. చివరికి సుప్రీంకోర్టు ఆయన మీద ఉన్న అభియోగాలన్నీ తప్పని చెప్పి కొట్టిపారేసిన తర్వాత ఆయన బయటకు వచ్చాడు. మరి శిక్షలు పడుతున్నాయి కదా ఈ దేశంలో చాలా మందికి, నిరపరాధులు కూడా శిక్షలు పడుతున్నాయి కదా, రుజువుగాని అంశాల మీద శిక్షలు పడుతున్నాయి కదా. తొంభై ఏడు శాతం ఈడీ పెట్టినటువంటి కేసులు తప్పుడు కేసులను రుజువైన తర్వాత వాళ్ళందరూ బయటకు రావాల్సి వచ్చింది కదా, రాజకీయ కక్షతో పెడుతున్నారు కదా. అట్లా గనక పవర్ఫుల్ గా పనిచేస్తే ఇవాళ ఇన్ని వేల కోట్లు లక్షల కోట్ల కుంభకోణం ఈ దేశంలో ఉన్నటువంటి ఒక్క సంపద కూడా మిగలకుండా లూటీ చేసేటువంటి ఇది వస్తే ఇప్పుడున్న Modi ని కానీ ఆ Modi యొక్క సహచరులు ఎవరైతే ఉన్నారో క్యాబినెట్ సహచరులను కానీ ఈ పెట్టుబడిదారులను కానీ ఎన్ని వందల సంవత్సరాలు జైల్లో పెట్టొచ్చు. అంతకాలం బతుకుతారా లేదనే సమస్య కాదు. వంద సంవత్సరాలు కాదు, అంతకంటే ఎక్కువ సంవత్సరాలు వీళ్ళని జైల్లో పెట్టినా కూడా సరిపడినంత శిక్షలు వీళ్ళకి వేసేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు అబ్బగారు సొమ్ము కాదు కదా, ఈ జాతి సంపద అంటే, ఈ ప్రజల సొత్తు అంటే ఇదంతా కూడా కొన్ని దశాబ్దాల తరబడి తెచ్చుకునేటువంటిది కదా ప్రకృతి వనరులన్నీ కూడా. వీటన్నిటిని లూటీ చేసేవాడికి శిక్షలు వేయాల్సి వస్తే మరి బడ కార్పొరేట్ పెట్టుబడిదారి క్యాపిటలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ వాళ్ళకి దోచిపెట్టే వీళ్ళకి కానీ దశాబ్దాల పాటు జీవితంలో బతికున్నంత కాలం చచ్చిపోయేదాకా వాళ్ళ జైల్లో ఉంచినా కూడా ఆ శిక్షలన్నీ చాలా తక్కువగా ఉంటాయి. దానికి సంబంధించి కోర్టులు కూడా ఇనిషియేట్ చేయాలి.
ఏం ఇనిషియేట్ చేయాలి కోర్టులు?
కోర్టులు ఒక్కో సందర్భంలో చాలా చైతన్యవంతంగా డైనమిక్ గా వ్యవహరిస్తున్న సందర్భంలో ప్రజల నుంచి తీవ్రమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది. ప్రజల ప్రజలకి కోర్టుల మీద గౌరవం పెరుగుతూ ఉంది. వాళ్ళు ఎన్ని రకాల ఆటంకాలు ఎదురైనా సరే ఎలక్టోరల్ బాండ్స్ మీద గట్టిగా నిలబడి ఏ టు జెడ్ అది తప్పని రుజువు, రాజ్యాంగ వ్యతిరేకమని రుజువు చేసిన కానించి, ఎస్బీఐ వెంటపడే దాని దగ్గర నుంచి, ఎలా ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేసే దగ్గర నుంచి, వాటిని మళ్ళీ సైట్లో ఓపెన్గా పెట్టాలనే దగ్గర నుంచి, వాళ్ళ దగ్గర నుంచి అఫిడవిట్ తీసుకునే దగ్గర నుంచి పెద్ద ఫాలో అప్ కదా. ఎంత క్రియాశీలకంగా వ్యవహరించింది, దానివల్ల ఎంత ప్రతిష్ట పెరిగింది. కాబట్టి న్యాయ వ్యవస్థ కూడా దాన్ని వాళ్ళు ఎంత భ్రష్టు పట్టిస్తున్నప్పటికి కూడా ఈ న్యాయ వ్యవస్థ కూడా అంత క్రియాశీలకంగా వ్యవహరించి ముందుకొచ్చి గట్టిగా కనుక ఒక పట్టుబట్టితే అదేవిధంగా ఆ రకంగా కొంత శిక్షలు పడేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా రాజ్యాంగ వ్యవస్థలు కూడా వాటి పని అవి చేసే విధంగా వాటిని రిక్రూట్ చేసేటువంటి పద్ధతి మీద కూడా అవసరమైతే ఇనిషియేట్ తీసుకోవాలి గట్టిగా. ఇట్లా తప్పు, Modi ఈ రకంగా ఎలక్షన్ కమిషన్ ని నియమించేదానికి అధికారం లేదు, ఇది ఏకపక్షంగా ఉండదు, కాబట్టి కాగ్ని ఎలా నియమించాలి, ఇట్లాంటి వ్యవస్థలను ఎట్లా నియమించాలి అనేది దాని మీద ప్రజలకి ఎడ్యుకేట్ చేస్తూ రాజ్యాంగం యొక్క విలువలు ఇవి అని చెప్పి ప్రజలకు అర్థమయ్యేలాగా కోర్టులు కూడా క్రియాశీలకంగా వ్యవహరించేదానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కాబట్టి ఈ రకంగా అదేవిధంగా చట్టసభలు ఎలా ఉండాలి, చట్టసభల్లో ఉన్నటువంటి నాయకులు ఎలా ఉండాలని చూసినప్పుడు ఏంటంటే మనం దాన్ని ఆశించలేకపోతున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న సిస్టమ్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళంతా ఆ రకంగా ఉన్నారు. కాబట్టి ఒక పక్కన న్యాయస్థానాలు, ఇంకో పక్కన ప్రజలు ఇలా క్రియాశీలకంగా ఉంటే తమ భవిష్యత్తుని, తమ భావితరాల భవిష్యత్తుని కూడా కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రకంగా వీళ్ళకి శిక్షలు కూడా పడేదానికి అవకాశం.